హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజైతే ఫామ్లో ఈ దొండపాదు గురించి చూద్దామండి. ఇది లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టిన దొండపాదు అనమాట. ఈ కొమ్మల్ని మేము మామూలుగా వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర నుంచి, పాదులు పెట్టే రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నాము. మంచిగా ఈ త్రీ ఇయర్స్ అయితే ఈ పందిరి చూసారు కదా, ఇదంతా పాకి మంచిగా అయితే మాకు కాయలు ఇచ్చింది. కాకపోతే లాస్ట్ సమ్మర్లో ఏంటంటే చెట్టు అంతా ఎండిపోయింది. సర్లే అని చెప్పేసి వర్షాకాలం వచ్చిన తర్వాత కొంచెం సాయిల్ అంతా లూజ్ చేసి కొంచెం కంపోస్ట్ అది ఇచ్చాము. వన్ వీక్ టెన్ డేస్ చూసినా కానీ చిగుళ్ళు కానీ ఏమీ రావట్లేదు. ఇంకా ఎందుకు రావట్లేదని సర్లే stem cuttings పెట్టేద్దామని అనుకున్నాము. అదే మంచి విషయం అయిందనమాట. ఎందుకంటే పైన అంతా పచ్చిగా ఉన్నా కానీ కింద వేలు నుంచి చెట్టు అనేది కుళ్ళిపోతూ వస్తుందన్నమాట కిందంతా. సో పైన ఎంత పచ్చిగా ఉన్నా కింద కుళ్ళిపోయింది కాబట్టి మనకి మంచిగా ఏమి వర్కౌట్ అవ్వదు. సరేలే ఇంకా అని చెప్పేసి వీటిని కొమ్మలు స్టెమ్ కటింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి కొమ్మల కింద కట్ చేస్తున్నాం అనమాట. ఎప్పుడు మన దొండపాదుని ఒక రెండు మూడు సంవత్సరాలు కాస్తుందంట, తర్వాత అనేది కొంచెం తగ్గిపోతుంది. అప్పుడు మనం ఆ పాదులను తీసేసుకుని వాటికి వచ్చిన ఈ ముదురు కొమ్మలు ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని మనం మళ్ళీ కట్ చేసుకుని పెట్టుకుంటే మంచిగా మళ్ళీ మొక్కలు అనేది కొత్త మొక్కలు గ్రో అవుతాయి అంట. సో అవన్నీ కట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా కూడా ఉంటుంది, త్వరగా కూడా కట్ అవుతలేదు, కొంచెం ప్రెజర్ పెట్టి కట్ చేయవలసి వస్తుంది అనమాట. ఇలా మొత్తం కొమ్మలన్నీ కట్ చేసేసుకున్నాము. దొండపాదు అనేది మనం వేసుకున్నాక ఒక త్రీ మంత్స్ తర్వాత నుంచి మనకి పాదు అనేది మంచిగా అల్లుకుని అప్పటి నుంచి కాయలు అనేది బాగా కాస్తుందంట. ఈ త్రీ మంత్స్ మనం మంచిగా కేరింగ్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దొండపాదు ఎవరైనా కొత్తగా పెట్టుకోవాలి అనుకున్నా కానీ మనకి స్టెమ్ కటింగ్ నుంచే మంచిగా పెరుగుతుంది సీడ్స్తో పోలిస్తే. సీడ్స్ నుంచి కూడా అసలు ఎవ్వరు పెట్టుకోరు, వ్యవసాయం చేసే వాళ్ళు రైతులు కానీ ఎవరు కూడా అందరూ ఇలా స్టెమ్ కటింగ్సే పెట్టుకుంటారు. లేదు అంటే ఇప్పుడు మంచిగా నర్సరీలో కూడా ఇలా stem cuttings పెట్టేసి ప్లాంట్స్ దొరుకుతున్నాయి అనమాట. అవన్నీ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. లేదంటే ఎవరి దగ్గరైనా మనకి దొరికిందంటే ఇలా stem cuttings తెచ్చుకుని ఒకటి రెండు పెట్టుకుంటే మనకి సరిపోతుంది, మంచిగా పాదెక్కుతుంది అనమాట. ఇదే బెస్ట్ అనమాట దొండపాదుకైతే స్టెమ్ కట్ అవుతుంది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేస్తే ఇన్ని వచ్చినాయి అనమాట. ఇవన్నిటిని ఇప్పుడు పాతవి కొన్ని గ్రో బ్యాగ్స్ ఉన్నాయన్నమాట, పాత మొక్కలు తీసుకొచ్చినాయి. అవి సర్లే ఖాళీగానే ఉన్నాయి కదా అని కొంచెం వంత గట్టిగా అయిపోతే వాటర్ వేసి కొంచెం లూజ్ చేస్తున్నాం అనమాట. సాయిల్ అంతా లూజ్ చేసి వాటిలోని ఇప్పుడు ఈ కొమ్మలను పెడుతున్నాము. ఇప్పుడు ఇందులో మనకి కొమ్మలు పెట్టిన తర్వాత మంచిగా గ్రో అయినాయనుకో ఈజీగా మనకి మళ్ళీ భూమిలో పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నాలుగు బ్యాగ్స్ ఉంటే ఇందులో పెడుతున్నాము. మనకి ఎప్పుడు మొదలు అనేది కిందకు ఉండేలా చూసుకోవాలి. కిందకుంటే మనకి మంచిగా వేళ్ళు అది పడుతుంది అనమాట. తర్వాత చిగుళ్ళు స్టార్ట్ అవుతాయి. మనం పెట్టుకున్న తర్వాత ఇలా కొమ్మలు కనీసం ఒక పదిహేను రోజులు, పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు అయితే మనకి చిగుళ్ళు రావడానికి టైం పడుతుంది. మనం చూసుకుంటూ వాటర్ ఇచ్చుకుంటూ ఉంటే మంచిగా అనేది గ్రో అవుతాయి అన్నమాట.
ఇవి నాలుగు ఇందులో పెట్టేసిన తర్వాత ఇంకా చాలానే ఉన్నాయి. సరే అన్నీ ఒకే చోట పెడితే కొంచెం పెరిగిన తర్వాత చిగుళ్ళు స్టార్ట్ అయిన తర్వాత మనకి కావాల్సిన ప్లేస్లో పెట్టుకుంటే కొంచెం కేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఒక కుండీ ఉంది, అందులో మట్టి వేసేసి ఉంటే అందులోనే మిగతా అన్ని స్టెమ్స్ అన్నిటిని అయితే పెట్టుకుంటున్నాము. ఇలా ఒకే చోట పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అన్నీ ఒకే చోట ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎప్పుడు మనకి మొదలు అనేది కిందకు ఉంటే పైన ఆకులు వచ్చేది ఎప్పుడు పైకి ఉండాలన్నమాట. అది చూసుకుని మనం కరెక్ట్గా పెట్టుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ కింద పైన తిప్పి పెట్టుకుంటే కనుక మనకి అంత వర్కౌట్ అవ్వదన్నమాట. చూసుకుని పెట్టుకోవాలి. ఒకవేళ మనం డైరెక్ట్గా టబ్లో కానీ ఇందులోనే పెట్టుకోవాలనుకుంటే కనుక ఇలా నిలువుగా పెట్టుకునే అవసరం లేకుండా ఇలా అడ్డంగా కూడా మనం పెట్టేసుకుంటే మంచిగా వాటిని కొమ్మని ఇలా అడ్డంగా పెట్టుకున్న మంచిగా అవి కూడా బాగా లీవ్స్ అనేది బాగా వస్తుందన్నమాట. అలా కూడా పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు వేస్తాం కాబట్టి ఎక్కడ పెట్టుకున్నాం అనేది మనకి ఐడియా రాదు. కొంచెం చిగుళ్ళు వచ్చి మొక్క గ్రో అయ్యేంత వరకు మనం చూసుకుంటూ ఉండాలి. వీటిపైన ఇప్పుడు కొంచెం పేడ పెడుతున్నాము. పేడ కానీ మట్టి కానీ పెట్టాలి. పల్లెటూళ్ళు ఎక్కువగా ఇలాంటి stem cuttings ఏది పెట్టినా కానీ ఎక్కువగా పేడ పెడతాము. ఎందుకంటే మనం పెట్టిన కొమ్మ ఏంటంటే ఎండకుండా ఉంటుంది, ఇంకా మనకి మంచిగా చిగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. కొంచెం వాటికి ఫెర్టిలైజ్ కూడా అవినట్టు ఉంటుంది అనమాట. అందుకే కంపల్సరీగా ఎవరైనా కానీ ఇలా stem cuttings పెట్టుకున్నప్పుడు పేడ పెడతామన్నమాట. లేదు అవకాశం లేదు అనుకునేటప్పుడు మనకి ఏదైనా మాన్యూర్ కానీ లేదంటే మట్టి కానీ ఏదైనా పెట్టుకుంటే పైన అనేది ఎండకుండా ఉంటుందన్నమాట. మంచిగా ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి చిగుళ్ళు అనేది స్టార్ట్.